మరి ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు మీరు?
ఉద్యోగ అవకాశాలు ఎందుకు లేవండి? ఈ 5 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి మీకు తెలుసా? మరి ఎన్ని వచ్చినాయి? ఏ విధంగా ఒకరిని వచ్చి కెమెరా ముందర 5 లక్షలు ఇవ్వలేదండి.
5 లక్షల ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు, నిజంగానే ఇచ్చారనుకుంటున్నారు?
5 లక్షలు ఇచ్చిన కాడికి గత ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారో అన్ని ఉద్యోగాల కంటే ఎక్కువ ఇచ్చాం. మా దగ్గరికి వచ్చి మొత్తం డీటెయిల్స్ అన్ని తీసి చూపిస్తాం. మరి మీరు ఎవరికి ఏమన్నా
సో గతం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కరెంట్ బిల్లులు తక్కువ వచ్చేవి, 500 అట్లా వచ్చేటివి. ఈసారి 1500 నుంచి 2000 దాకా వస్తున్నాయి అంటున్నారు కదా, దాని మీద మీరేమంటారు?
2019లో ప్రతి ఒక్కరి ఆదాయం ఎంత ఉందండి? ఇప్పుడు ఎంత ఉంది ఆదాయం? ఆదాయం పెరిగినప్పుడు మరి ఖర్చులు కూడా పెరుగుతాయి కదా. ఎందుకు ఆ విధంగా మీరు అనుకుంటున్నారు ఖర్చులు పెరిగినాయి, ఓన్లీ కరెంటు బిల్లులే పెరిగినాయి అనేసి? అన్ని మరి టయానికి అన్ని అందినప్పుడు మరి ఏ విధంగా ఇంటి దగ్గరికి వచ్చి మనకు రేషన్ బియ్యం అయితే ఏ విధంగా వస్తున్నాయి, పెన్షన్ అయితే ఏ విధంగా వస్తున్నాయి? మీరు పెన్షన్కి వెళ్ళాలంటే నువ్వు 500 600 పెట్టి పెట్రోల్ పోసుకుని పోవాలి. అది morning time to evening time అంటారు, ఆ విధంగా ఉండరు, అక్కడ చేయరు, ఏం చేయరు. కానీ అవి మేము ఇచ్చేస్తున్నాం, మేము ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే వాలంటీర్ వ్యవస్థ పెడతా అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినాడు కదా.
మరి బానిసలుగా వాడుకున్నారు, 5000 ఇచ్చారంటున్నారు జగన్మోహన్ రెడ్డిని. అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే 10,000 ఇచ్చి వాళ్ళని ఆదుకుంటా అంటున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మరి jagan గారు ఇస్తే డబ్బు ఎక్కువైంది, మనది పాకిస్తాన్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ పాకిస్తాన్ అవుతుంది అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు వస్తే ఇవ్వడాన్ని మరి ఫ్రీ బస్ పథకం చేస్తా అంటున్నాడు. మరి తెలంగాణలో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఇంప్లిమెంట్ చేస్తా అన్నాడు. మరి ఆ రోజు మీరు తప్పని మీరు చెప్తే కరెక్ట్, ఆయన చెప్తే తప్పని, ఏ విధంగా కరెక్ట్ చెప్పండి మీరే.
ఓకే.
ఏ విధంగా చంద్రబాబు నాయుడు తప్పు, జగన్మోహన్ రెడ్డి పాలన తప్పు అంటారు? జగన్మోహన్ రెడ్డి పాలన కరెక్ట్, చంద్రబాబు నాయుడు పాలన తప్పు అంటారు.
సో ఇప్పుడు కొన్ని jagan గారి పైన రాళ్లు దాడి అనేది జరిగింది. సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. jagan గారి మీద దాడి అసలు ఏ విధంగా ఊహించుకొని చేశారో అది మళ్ళీ TDP వాళ్ళ పని వీళ్ళ పని తెలియదు. కానీ మన janasena కార్యకర్తలని, janasena కార్యకర్తలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారండి, ఎవరిని ఏమంటారు. కానీ ముమ్మాటికి TDP వాళ్ళ దౌర్జన్యం కారణంగా మేము
మరి ఓకే, ఇప్పుడు 3 రాజధానులు పెట్టారు కదా jagan గారు, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
రాజధాని ఈసారి మేము కంపల్సరీ తీసుకుంటామండి. ఒక స్టాండ్ పైన ఉంటాం. అది విశాఖపట్నమా, కర్నూలా, ఆంధ్రప్రదేశ్, అమరావతి. హైకోర్టు అయితే స్టే ఇచ్చింది అమరావతి అని. ఇప్పుడు దాని విధంగా ఈసారి మాకు బడ్జెట్ లో కొద్దిగా ఎక్కువ ప్రవేశపెట్టేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఈసారి మీరు ఏ విధంగా అయితే రాజధాని అవహేళన చేశారో దాన్ని గర్వంగా కాలరెత్తుకునే విధంగా చెప్పే విధంగా మేము ఇంప్లిమెంట్ చేస్తామని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆర్బీఐ, ఒక రాష్ట్రంలో ఆర్బీఐ కార్యాలయం లేకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
రాష్ట్రంలోన
అంటే ఆంధ్రప్రదేశ్లో ఆర్బీఐ కార్యాలయం లేదు కదా.
అవునండి, మేము ఆ తెలంగాణ నుంచి ఏ విధంగా శాఖోపశాఖలుగా మేము ఎట్లా తరలించామో అవి కూడా నెక్స్ట్ గవర్నమెంట్ లో మీరు లేవనెత్తే ప్రతి క్వశ్చన్ కూడా మేము చేసుకునేస్తాం. ఆర్బీఐ కార్యాలయం ఏమంటే ప్రజలకు పాలన అందుతుందా లేదో చూడాలి. కానీ మీరు ఆర్బీఐ కార్యాలయం లేదు, క్యాపిటల్ లేదు, క్యాపిటల్ లేదు చెప్పండి. క్యాపిటల్ లేదంటే అది మేము మున్మాటికి మేము తరలించుకోవాల్సిన విషయమే.
ఓకే,
కానీ ఆర్బీఐ కార్యాలయం లేదు, ఎంఆర్ఓ కార్యాలయం, ఒకసారి మీరు వచ్చి పాలన చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా పరిపాలిస్తున్నాడు, ఏ విధంగా ఉంది, ప్రజల అభిప్రాయం ఏముంది అనేది అనేసి మా అధినాయకుడు ఏ విధంగా చూస్తున్నాడు చూడండి ఒకసారి.
ఇప్పుడు jagan గారు 13 లక్షల కోట్లు, అంటే గ్లోబల్ సమ్మిట్ నుంచి 13 లక్షల కోట్లు తీసుకొచ్చామని చెప్తున్నారు. మరి నిజంగానే ఆంధ్ర రాష్ట్రంలో వచ్చాయనుకుంటున్నారు అవి?
సరే, గత 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు 2019లో గ్లోబల్ సమ్మిట్ చేసి 2500 కోట్లు పెట్టుబడి తీసుకొస్తామని చెప్పినాడు. దాంట్లో ఎంత ఇంప్లిమెంట్ చేశారు మీరు చెప్పండి మరి లెక్కలు. ఆ విధంగానే మేము కూడా చెప్పేస్తాం.
ఓకే,
అంటే ఐదో విడత ఇంతవరకు పథకాలు బటన్ నొక్కారు కానీ ఇంతవరకు ఏ పథకానికి డబ్బులు పడలేదు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఏ బటన్, ఏది, ఏ పథకం చెప్పండి.
ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, అమ్మ ఒడి కానీ, 18,000 కానీ, ఆటో వాళ్ళకి 10,000 కానీ, ఇలాంటి బటన్ నొక్కారు కానీ ఇంతవరకు ఐదో విడత ఏది
ఓకే, అది ఏ నెలలో స్కీమ్ అవుతుంది మీకు ఐడియా ఉందా? ఏ నెలలో స్కీమ్ అవుతుంది, ఏ నెలలో ఇంప్లిమెంట్ అవుతుంది? ఇప్పుడు అమ్మఒడింది స్కూల్స్ రీఓపెన్ లో వేస్తాడు ఖచ్చితంగా, ముందైతే వేయడు కదా. ఇప్పుడు స్కూల్ టైంలో మీరు అమ్మఒడి అంటే ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు? అది మీరు ఆలోచించాలి కదా ఒకసారి. చెప్పండి అన్న, మీరే చెప్పండి.
అంతే అంతే కరెక్ట్.
ఇప్పుడు
అంటే ఆల్రెడీ బటన్ నొక్కి కూడా నెల అవుతుంది కదా, నెలలో.
బటన్ నొక్కాడన్న, బటన్ అమ్మఒడిది అయితే ఏం నొక్కలే కదా.
నొక్కుతాడు. ఆడ ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు నొక్కిండు, ముందే నొక్కితే ఆ రోజుకి వచ్చేస్తాయని నొక్కిండు.
అది
మరి ఓవరాల్ ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నాను?
Next time always Jaganmohan Reddy, Jaganmohan Reddy మా వాడు.
Jaganmohan Reddy మా వాడే.